రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, ఆర్యవైశ్యులందరికీ అండగా ఉంటానని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ponguru narayana హామీ ఇచ్చారు. నెల్లూరు మైపాడు రోడ్ కేపీఆర్ కళ్యాణ మండపం అర్బన్ ఆర్యవైశ్య సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణతో పాటు tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, tdp పార్లమెంటు అధ్యక్షులు అబ్దుల్ అజీజ్లు పాల్గొన్నారు. ముందుగా వారికి సంఘం నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. నూతన కమిటీ సభ్యులందరినీ ఆయన ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం ponguru narayana మాట్లాడుతూ కియా మోటార్స్ తీసుకొచ్చేందుకు చంద్రబాబు నాయుడు అనేక ఇబ్బందులు పడ్డారన్నారు. కియా మోటార్స్ ద్వారా తయారయ్యే ప్రతి కారుని ఎక్కడైనా విక్రయించినా దానికి వచ్చే జీఎస్టీలో మన రాష్ట్రానికి వాటా వస్తుందన్నారు. ఆ వచ్చిన వాటాతోనే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు చేయవచ్చన్న గొప్ప ఆలోచనలో చంద్రబాబు నాయుడు చేసేవారన్నారు. మీరందరూ సక్రమంగా వ్యాపారాలు చేసి బాగా ట్యాక్సులు కడితే ప్రభుత్వాలు సక్రమంగా నడుస్తాయని చెప్పారు. అందుకనే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది tdp ప్రభుత్వం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అభివృద్ధి, సంక్షేమ పథకాలని అమలు చేసిందని గుర్తు చేశారు. ఆర్యవైశ్య సంఘం లాంటి అసోసియేషన్ సేవా కార్యక్రమాలు బాగా చేస్తాయని చంద్రబాబు చెప్పేవారన్నారు. పార్థివ శరీర వసతికి అప్పట్లో ల్యాండ్ అడిగారని, అడిగిన వెంటనే అందుకు ల్యాండ్ ఇవ్వడం జరిగిందన్నారు. దానికి రెండు కోట్లు వెచ్చించి వసతిని చాలా బాగా నిర్మించారని సంఘం సభ్యుల్ని ఆయన కొనియాడారు.
కి అభినందన సభ నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. వారికి అభినందన సభగా ఇక్కడ ఏర్పాటు చేయటం, దాని అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ గారు ప్రవీణ్ శంకర్కి, ప్రధాన కార్యదర్శి కోట సత్యనారాయణ గారికి, కోశాధికారి సోమిశెట్టి రమేష్ బాబు గారికి మరియు అర్బన్ వైశ్య యువజన విభాగం అధ్యక్షులు గాదంశెట్టి హేమంత్ గారికి, ప్రధాన కార్యదర్శి మునగా వెంకట సాయి చైతన్య గారికి, కోశాధికారి పెంటేల శశిధర్ గారికి, వాసవి సేవాదళ అధ్యక్షులు హనుమాన శెట్టి నితిన్ గారికి మరియు అర్బన్ ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు తులసి శ్రీకళ గారికి, ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి రాధ గారికి, కోశాధికారి మెంట స్వర్ణమాల గారికి మరియు అసోసియేట్ జనరల్ సెక్రటరీ వెంకట శేషరావు గారికి, గౌరవ సలహాదారులు ప్రసన్న ఆంజనేయులు గారికి, పట్టా ప్రసన్న ఆంజనేయులు గారికి, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ జొన్నలగడ్డ మోహన్ రావు గారికి మరియు దీని మెంబ ఈ యొక్క కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు. ఎవరైనా ప్రభుత్వాలు సక్రమంగా నడపాలంటే మీ చేతుల్లో ఉంది. మీరు ట్యాక్సులు కట్టాలా? మీరు కట్టాలంటే మీరు వ్యాపారం సక్రమంగా చేసుకోవాలా? మీరు సక్రమంగా చేసుకోవాలంటే ప్రభుత్వాలు అలాంటి వసతులు కల్పించాలి. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. కియా మోటార్స్ కియా మోటార్స్ తీసుకురావడానికి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక ఇబ్బందులు పడ్డాడు. ఆయన వాళ్ళ దేశానికి పోయాడు, వాళ్ళని ఇన్వైట్ చేశాడు, ఇక్కడికి తీసుకొచ్చాడు. మీకేం కావాలో చెప్పన్నాడు, మీకేం కావాలో చెప్పన్నాడు. మీకు ల్యాండ్ కావాలా? ల్యాండ్ ఇస్తాను. వాటర్ ఫెసిలిటీ వాటర్ కనెక్షన్ ఇస్తాను. ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇస్తా, ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇస్తా, రేటు తగ్గించిస్తా ఐదేళ్ళు. ఇలా మాట్లాడారు. ఒక వ్యాపారస్తుని ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన స్వతహాగా మాట్లాడారు. అంతకుముందు ప్రభుత్వాలు అయితే ఎంత లంచం ఇస్తావు, ఎంత ఇస్తే ల్యాండ్ ఇవ్వమంటావు, ఎంత ఇస్తే వాటర్ కనెక్షన్ ఇవ్వమంటావు, ఎంత ఇస్తే రోడ్డు ఇవ్వమంటావు అనేవాడు. కానీ నారా చంద్రబాబు కాదు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వతహాగా మాట్లాడాడు. ఎందుకు మాట్లాడారో తెలుసా?